భారతీయులకు శుభవార్త. సౌదీ అరేబియా తీసుకున్న ఒక పెద్ద నిర్ణయం భారతీయులకు శుభవార్తగా నిలిచింది. Crown Prince Mohammed bin Salman ఆధ్వర్యంలో కిఫాలా వ్యవస్థలో సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. ఈ సంస్కరణలు వలస కార్మికుల జీవితాలను మెరుగుపరచడానికి మరియు సౌదీ అరేబియా ఆర్థిక వ్యవస్థను ఆధునీకరించడానికి ఉద్దేశించబడ్డాయి. కిఫాలా వ్యవస్థ గురించి, దాని సమస్యలు, ఇటీవల ఈ సంస్కరణలు వివరాలు, భారతీయ కార్మికులకు ఈ మార్పుల వల్ల కలిగే ప్రయోజనాలు, సౌదీ అరేబియా యొక్క విజన్ రెండు వేల ముప్పై ప్రణాళికలో ఈ సంస్కరణల ప్రాముఖ్యతను మనం ఇప్పుడు తెలుసుకుందాము. అసలు ఈ కిఫాలా వ్యవస్థ అంటే ఏమిటో నేను క్లియర్ గా చెప్తాను. కిఫాలా వ్యవస్థ అనేది సౌదీ అరేబియా మరియు ఇతర గల్ఫ్ దేశాలలో వలస కార్మికులను నిర్వహించడానికి ఉపయోగించే ఒక స్పాన్సర్షిప్ వ్యవస్థ. ఈ వ్యవస్థ దశాబ్దాలుగా అమల్లో ఉంది మరియు దీని కింద కార్మికులు తమ యజమానులపై ఆధారపడతారు. ఒక వలస కార్మికుడు సౌదీ అరేబియాలో పనిచేయాలంటే అతనికి ఒక స్థానిక స్పాన్సర్, అంటే సాధారణ ఒక యజమానిగా ఉండాలి అన్నమాట. ఈ స్పాన్సర్ వారి వీసా, చట్టపరమైన స్థితి మరియు ఉపాధికి బాధ్యత వహిస్తారు. ఈ వ్యవస్థ కార్మికులను వారి యజమానులకు గట్టిగా బంధిస్తుంది. ఉదాహరణకు కార్మికుడు ఉద్యోగం మారాలనుకుంటే లేదా దేశం విడిచి వెళ్లాలనుకుంటే యజమాని అనుమతి కంపల్సరీ, తప్పనిసరి అది. సో జీతాలను నిలిపివేయడం, పని పరిస్థితులు పేలవంగా ఉండడం లేదా కార్మికులు తమ హక్కుల కోసం చట్టపరమైన సహాయం పొందలేకపోవడం వంటి సమస్యలు సర్వసాధారణం. విమర్శకులు ఈ వ్యవస్థను ఆధునిక బానిసత్వంగా పిలుస్తారు, ఎందుకంటే ఇది కార్మికుల స్వేచ్ఛను తీవ్రంగా పరిమితం చేస్తుంది. అసలు ప్రిన్స్ సల్మాన్ తీసుకొచ్చిన సంస్కరణలు ఏంటివో చూద్దాం. సౌదీ అరేబియా యొక్క crown prince Mohammed bin Salman ఈ వ్యవస్థలోని లోపాలను గుర్తించి కార్మిక హక్కులను మెరుగుపరచడానికి సంస్కరణలను ప్రవేశపెట్టారు. ఈ మార్పులు దేశం యొక్క విజన్ రెండు వేల ముప్పై ప్రణాళికలో భాగంగా చేపట్టబడ్డాయి. ఇది ఆర్థిక వ్యవస్థను చమురుపై ఆధారపడకుండా వైవిధ్యపరచడం మరియు వ్యాపార వాతావరణాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. అసలు ఏంటి ఈ సంస్కరణలు అనేది? ఉద్యోగ చలనశీలత అంటే ఏంటి అంటే, గతంలో కార్మికుడు ఉద్యోగం మారాలి అంటే యజమాని నుండి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి తీసుకోవాల్సి ఉండేదన్నమాట. అంటే నేను ఈ ఉద్యోగం నాకు నచ్చట్లేదు, ఇంకో ఉద్యోగం చేయాలి అని మన ఓనర్ యజమాని నుండి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. కొత్త నియమాల ప్రకారం, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నియమాల ప్రకారం ఏంటి అంటే, కార్మికులు తమ ఒప్పందాన్ని పూర్తి చేసిన తర్వాత లేదా తగిన సమయంలో, I mean ఒక డ్యూరేషన్ కాలంలో దేశంలో గడిపిన తర్వాత యజమాని అనుమతి లేకుండా ఉద్యోగాలు మారవచ్చు. ఇంకోటి ఏంటంటే, రెండో సంస్కరణలు ఏంటి అంటే ప్రయాణ స్వేచ్ఛ. గతంలో కార్మికులు దేశం విడిచి వెళ్ళడానికి లేదా మళ్ళీ తిరిగి గల్ఫ్ దేశానికి రావాలి అని అంటే అక్కడ ఏదో ఇంతకుముందు ఎవరైతే జాబ్ ఇప్పించారో ఆ యజమాని అనుమతి, ఆయన పర్మిషన్ కంపల్సరీ అవసరం ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం స్వతంత్రంగా మనం ఇష్టం ఉన్నప్పుడు మనం గల్ఫ్ దేశానికి వెళ్ళొచ్చు, లేదు నాకు జాబ్ నచ్చట్లేదు నేను ఇంటికి వెళ్ళేసి వస్తా అంటే కూడా అట్లా కూడా మళ్ళీ వెళ్ళేసి రావచ్చు అనమాట. తిరిగి మళ్ళీ ఆ వీసాలను కూడా మనం పొందవచ్చు. ఇంకో సమ ఈ సంస్కరణలు కార్మికుల స్వేచ్ఛను పెంచడమే కాకుండా యజమానులు కార్మికులను దోపిడీ చేసే అవకాశాలు తగ్గిస్తాయి. అంతేకాక సౌదీ అరేబియాను విదేశీ కార్మికులకు మరింత ఆకర్షణీయమైన గమ్యస్థానంగా మార్చడం దీని లక్ష్యం అని అయితే మనం చెప్పుకోవచ్చు.
సో ఎవరైతే గల్ఫ్ వెళ్ళాలనుకుంటే ఇంతకుముందు ఒక యజమాని ద్వారా వీసా అప్లై చేయడం అవన్నీ ఉంటుండే, రకరకాల కండిషన్స్ ఉంటుండే. కానీ ఇప్పుడు దీని వలన ఏంటి అంటే ప్రయాణికులకి స్వేచ్ఛ అనేది దొరికింది. కార్మికులకు కూడా ఒక యజమాని ద్వారా కాకుండా డైరెక్ట్గా వెళ్ళేసి ఉద్యోగం చేసుకోవచ్చు. ఆ ఉద్యోగం మారాలి అంటే ఎవరి ఎవరి యొక్క పర్మిషన్ అవసరం లేదు, యజమాని పర్మిషన్ అవసరం లేదు, వాళ్ళ నుంచి ఏదైనా సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వేరే యజమాని అనుమతి అవసరం కూడా లేవచ్చు, లేకుండా కూడా ఉద్యోగం మారొచ్చు. లేదంటే అతనికి మళ్ళీ నాకు నచ్చట్లేదు, నేను ఒకసారి మళ్ళీ మా దేశం వెళ్ళొస్తా అంటే మళ్ళీ వెళ్ళొచ్చు, మళ్ళీ తిరిగి రా రా వచ్చేటప్పుడు వీసాను కూడా పొందవచ్చు అనమాట. ఈ సంస్కరణలు తీసుకురావడం వల్ల కార్మికులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భారతీయ కార్మికులకు ఎలాంటి శుభవార్త అంటే సౌదీ అరేబియాలో భారతీయులు అతిపెద్ద వలస కార్మిక సమూహాలలో ఒకటి. అంటే వందల తొంభై మంది మన భారతీయులే ఉంటారు సౌదీ అరేబియాలో. లక్షలాది మంది భారతీయులు నిర్మాణం, ఆరోగ్య సంరక్షణ, గృహ సేవలు మరియు ఇతర రంగాలలో పనిచేస్తున్నారు. అయితే కిఫాలా వ్యవస్థ వల్ల వారు అనేక సమస్యలను ఎదుర్కొన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు కొందరు యజమానులు జీతాలను సమయానికి చెల్లించకపోవడం, పని గంటలు అధికంగా ఉండడం, ఎనిమిది గంటలు ఉంటే పన్నెండు గంటలు చేయండి అనడం, లేదంటే వాళ్ళకి సరైన సమయానికి జీతాలు చెల్లించకపోవడం, లేదా కార్మికులను శారీరకంగా లేదా మానసికంగా వేధించడం వంటివి జరిగాయి. గతంలో ఈ పరిస్థితుల నుండి తప్పించుకోవడం కష్టంగా ఉండేది. ఎందుకంటే కంపల్సరీ యజమాని పరిస్థితి, యజమాని అనుమతి ఉంటేనే గల్ఫ్ సౌదీ అరేబియాలోకి ప్రవేశం ఉండేది. సో ఉద్యోగం మారడం లేదా దేశం విడిచి వెళ్ళాలన్నా కూడా సాధ్యం కాకపోయేది. ఎందుకంటే యజమాని చేతిలో ఉండేది మన జుట్టు అంతా. ఈ సంస్కరణ వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన సంస్కరణల వల్ల స్వేచ్ఛ, ప్రతి భారతీయ కార్మికుడు దుర్వినియోగ యజమానుల నుండి తప్పించుకోవచ్చు. ఉదాహరణకు ఒక కార్మికుడు తన జీతం సకాలంలో పొందకపోతే అతను యజమాని అనుమతి లేకుండా వేరే ఉద్యోగం వెతుక్కోవచ్చు. నాకు టైంకి జీతం ఇవ్వలేరా బయట, నేను జాబ్ చేంజ్ అవుతా, నేను ఇంకో ఉద్యోగం చూసుకుంటా, చూసుకోవచ్చు. మంచి ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఈ సంస్కరణలు కార్మికులకు మెరుగైన ఉద్యోగాలను వెతకడానికి స్వేచ్ఛనిస్తాయి. దీనివల్ల వారి ఆదాయం కూడా మరి జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి స్వేచ్ఛ అనేది లభించింది. భద్రతా విషయానికి వచ్చేసరికి సేఫ్టీ, దేశం విడిచి వెళ్ళి స్వేచ్ఛ ఉండడం వల్ల కార్మికులు తమ జీవితాలను మరియు కుటుంబాలను రక్షించుకోవడానికి అవసరమైనప్పుడు భారతదేశానికి తిరిగి రావచ్చు. అంటే ఒక వన్స్ వెళ్ళినప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఓనర్స్ వాళ్ళ పర్మిషన్ ఉంటుండే, వీసాలు ఇవ్వకపోకుండా ఇబ్బంది పెడుతుండే. కానీ ఇప్పుడు మాత్రం అలాంటిది ఏం లేదు. వన్స్ దేశం విడిచి వెళ్ళి రావచ్చు. ఈ మార్పులు భారతీయ కార్మికుల శ్రేయస్సును మెరుగుపరుస్తాయి మరియు సౌదీ అరేబియాలో పనిచేయడానికి మరింత మంది నైపుణ్యం కలిగిన భారతీయులను ఆకర్షించవచ్చు. ఇది భారతదేశం నుండి వలస కార్మికులకు ఒక శుభవార్తగా పరిగణించబడుతుంది. విజన్ రెండు వేల ముప్పైలో సంస్కరణల ప్రాముఖ్యత ఏంటి అనేది, కిఫాలా వ్యవస్థలో సంస్కరణలు సౌదీ అరేబియా యొక్క విజన్ రెండు వేల ముప్పై ప్రణాళికలలో ఒక కీలక భాగం. ఈ ప్రణాళికను ప్రిన్స్ మొహమ్మద్ బిన్ సల్మాన్ ప్రారంభించారు. దీని లక్ష్యం ఏంటి అంటే ఆ సౌదీ అరేబియా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను అంటే డబ్బుల పరంగా బలంగా ఉండాలి. నెక్స్ట్ చమురుపై ఆధారపడకుండా చేయడం, మరి ఇతర రంగాలను అభివృద్ధి చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. ఈ సంస్కరణలు కేవలం కార్మిక హక్కులను మాత్రమే కాకుండా దేశాన్ని విదేశీ పెట్టుబడిదారులకు మరియు నైపుణ్యం కలిగిన కార్మికులకు ఆకర్షణీయంగా మార్చడానికి కూడా ఉద్దేశించబడతాయి. ప్రధాన లక్ష్యాలు చూసుకుంటే ఆర్థిక వైవిధ్యం, అంటే చమురు ఆదాయంపై ఆధారపడటాన్ని తగ్గించి పర్యాటకము అంటే వినోదాన్ని, ఆరోగ్య సంరక్షణ మరియు విద్య వంటి రంగాలను అభివృద్ధి చేయొచ్చు. ఈ ప్రధాన లక్ష్యం. తర్వాత ఉద్యోగాన్ని సృష్టించుకోవడం, సౌదీ పౌరులకు మరియు విదేశీ కార్మికులకు కూడా కొత్త ఉద్యోగ అవకాశాలను సృష్టించడం. తర్వాత అంతర్జాతీయ ఖ్యాతి, అంటే కార్మిక హక్కులను మెరుగుపరచడం ద్వారా సౌదీ అరేబియా ప్రపంచ కార్మిక ప్రమాణాలతో సమానంగా నిలవడం. దీనివల్ల ఇతర దేశాలతో ఆర్థిక సంబంధాలు కూడా బలపడతాయి. ఇది ప్రధాన లక్ష్యంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ కార్మిక హక్కులను మెరుగుపరచడం ద్వారా సౌదీ అరేబియా అనేది ప్రపంచ దేశాలలో కూడా ప్రపంచ దేశాలతోటి కూడా ఆర్థిక సంబంధాలు బలపడతాయి అనేది చెప్పుకోవచ్చు. ఈ సంస్కరణలు భారతదేశంతో సౌదీ అరేబియా సంబంధాలను మరింత బలోపేతం చేయవచ్చు. భారతీయ నైపుణ్యం కలిగిన కార్మికులు మరియు వ్యాపారవేత్తలు సౌదీ అరేబియా యొక్క కొత్త రంగాలలో అవకాశాలను ఉపయోగించుకోవచ్చు. కిఫాలా వ్యవస్థలో సంస్కరణలు సౌదీ అరేబియాలో కార్మిక హక్కులను మెరుగుపరచడంలో ఒక చారిత్రాత్మక అడుగు. భారతీయ కార్మికులకు ఈ మార్పులు స్వేచ్ఛ, భద్రత మరియు మంచి ఉద్యోగ అవకాశాలను అందిస్తాయి. వారి జీవన నాణ్యతను ఉన్నతం చేస్తాయి. అదే సమయంలో విజన్ రెండు వేల ముప్పైలో భాగంగా ఈ సంస్కరణలు సౌదీ అరేబియా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి దేశాన్ని ప్రపంచ వేదికపై మరింత ఆకర్షణీయంగా చేస్తాయి. భారతదేశం మరియు సౌదీ అరేబియా మధ్య సహకారం ఈ సంస్కరణల ద్వారా మరింత బలపడే అవకాశం ఉంది. ఇది రెండు దేశాలకు పరస్పర ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో ఉన్న కార్మికులకు సౌదీ అరేబియా సహాయం చేసింది అంటే సౌదీ అరేబియాలో ఉన్న కార్మికులకు కూడా భారతదేశం అనేది సహాయం చేస్తుంది. సో ఇలా ఒక ఒక దేశానికి ఇంకో దేశము మంచిగా సహాయం చేస్తున్నది అనమాట.